స్వస్థ గ్రూప్ స్టార్ కేర్ యాజమాన్యంతో ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ యాజమాన్యులైనటువంటి డాక్టర్ వినయ్ శివన్న గారు అదే రకంగా సరోజమ్మ గారు సరోజమ్మ గారు వారి యొక్క అనుసంధానంతో ఎమ్మెగనూరులో హాస్పిటల్ ప్రారంభం కావడం యాజమాన్యానికి అదే రకంగా డాక్టర్ శవరి గిరీష్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం నేను ప్రత్యేకంగా ఈరోజు రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో పరిపాలన చేపట్టినప్పటి నుంచి గత పాలనలో ఉన్నటువంటి ఆరోగ్యశ్రీ బిల్లులు కూడా ఎంత పెండింగ్ పెట్టిపోయారో రాష్ట్ర ప్రజలందరూ తెలుసు ఇప్పుడు ఎన్టీఆర్ వైద్య సేవ ఉంది ఈరోజు ఆ బిల్లులన్నీ ఇవ్వడమే కాకుండా మరియు ఇక్కడ మా ఎమ్మెగనూరు నియోజకవర్గంలో ఇది ప్రైవేట్ నర్సింగ్ హోమ్ కావచ్చు దీంట్లోనే డాక్టర్ గారిని యాజమాన్యుడు కోరుతున్నా ఇక్కడ క్రిటికల్ కేర్ కి సంబంధించినటువంటి ఆ యొక్క ట్రీట్మెంట్స్ కూడా కొంచెం వాళ్ళు ఎస్టాబ్లిష్మెంట్ చేయాలని అడుగుతున్నాను అనేది అంతేకాకుండా ఈరోజు చాలా శుభ సూచకం డాక్టర్ శబర్ గిరీష్ గారు చెప్పడం జరుగుతుంది ఇక్కడ మనకు డయాలసిస్ యూనిట్స్ పెడుతున్నారు ఆల్రెడీ ప్రారంభిస్తున్నారు విచ్ ఈస్ వెరీ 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 గుడ్ అంటే మన మొత్తం మన ప్రాంతానికి కిడ్నీకి సంబంధించినటువంటి ఏదైనా ఇబ్బందులు ఉన్నటువంటి పేషెంట్స్ అందరూ కూడా ఈ డయాలసిస్ యూనిట్స్ ద్వారా కూడా అద్భుతంగా వాళ్ళకు వైద్యం చేసే అవకాశం వారికి నేను అభినందన తెలుపుతున్నాను దాంట్లో మంద పడకల ఆసుపత్రి ఎంబినూరు నియోజకవర్గంలో అతి త్వరలో కమిషన్ చేయబోతున్నాం గతంలో నబార్డ్ నిధుల కింద మా ప్రభుత్వంలో రోజు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా తెచ్చినటువంటి నిధులు హాస్పిటల్ అది గత ఐదు సంవత్సరాలు మీరే చూశారు నేను చెప్పాల్సిన అవసరం పోలవరం ప్రాజెక్ట్ కట్టినట్టు ఐదేళ్లు దాన్ని కొనసాగించుకుంటూ వచ్చారు ఇప్పుడు కూడా పూర్తి కాకపోతే మనది దిమో చేయడం జరిగింది దాంట్లో కూడా నేను శాసనసభ సాక్షిగా వైద్య శాఖ కూడా చెప్పడం జరిగింది ఏదైతే క్రిటికల్ కేర్ యూనిట్ ఒకటి మాకు వంద పడకల హాస్పిటల్కి మా ఎమ్మెగనూరు కావాలని చెప్పి దాని ప్రతిపాదన కూడా ఇవ్వడం జరిగింది దీంట్లో ఒకటే కోరుతున్నాం ఔత్సాహికులు ఎవరైతే ఉన్నారో ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి వైద్యులు కావచ్చు గవర్నమెంట్ వైద్య సదుపాయాలు కావచ్చు ఇటు ప్రభుత్వం ప్రైవేట్ ఈ రంగంలో ఉన్నటువంటి అందరూ కూడా ఎమ్మెగనూరు నియోజకవర్గ ప్రజలకు సేవలు అందించే విధంగా అందరికీ ఈరోజు ఎమ్మెగనూరు నియోజకవర్గంలో ఎవరు వచ్చినా కూడా స్వాగతించి ఈ యొక్క వైద్య సదుపాయాలు విస్తృతంగా ప్రజలకు చేరే విధంగా ముందుకు పోతాన్ని ఆశిస్తూ మరొకసారి ఈ యొక్క స్టార్ కేర్ హాస్పిటల్ ఏదైతే స్వస్థ గ్రూప్ ఉందో అదే రకంగా డాక్టర్ శబర్ గిరీష్ గారికి యాజమాన్యానికి అందరూ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ రానున్న రోజుల్లో మంచి పేరు తెచ్చుకొని హాస్పిటల్లో వైద్య సేవలో కానీ సేవలో కానీ ప్రజలకు ఇబ్బంది కలగకుండా సేవలు అందించే ముందు ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం